డిసెంబర్ ఫోర్త్ గురువారం నాడు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మనందరి అభిమాన నాయకుడు శ్రీ రేవంత్ రెడ్డి గారు మన adilabad పట్టణానికి వస్తున్నారు. అద్భుతమైనటువంటి బహిరంగ సభ మన adilabad పట్టణంలో ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో జరుగుతూ ఉన్నది. మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి దయచేసి congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ కూడా వేలాదిగా తరలివచ్చి ఈ బహిరంగ సభను ఆశీర్వదించాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి, congress ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రజాపాలనను ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. adilabad ప్రజలందరికీ కూడా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి congress పార్టీ, దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో adilabad లో ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా పనులకు శంకుస్థాపన చేస్తూ పూర్తి కాబడినటువంటి పనులకు ప్రారంభోత్సవాలు చేయడానికి, ప్రజలందరితో ముఖాముఖి మాట్లాడడానికి మన రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. కాబట్టి adilabad ప్రజలందరూ కూడా adilabad నియోజకవర్గం, బోత్ నియోజకవర్గం, ఖానాపూర్, ఆసిఫాబాద్ అన్ని నియోజకవర్గాల నుంచి వేలాదిగా తరలివచ్చి రేవంత్ రెడ్డి గారి సభ adilabad లో విజయవంతం చేయవలసిందిగా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాము.